Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మా హస్బెండ్ Qatar బయలుదేరుతున్నారు. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాం. ఏమేం ప్యాక్ చేస్తున్నామో చూపిస్తాను చూడండి. రవ్వ లడ్లు నేను చేసినటివి, ఇంకా శనగ ముద్దలు, వేరుశెనగ పప్పు ముద్దలు, ఖారాస్, మిక్చర్, ఇంకా కొబ్బరి బిస్కెట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కొన్ని బేకరీ నుంచి తీసుకొచ్చాము. ఇంకా మా హస్బెండ్ కోసం షాంపూ, పేస్ట్, బడ్స్, దువ్వెన, సోపు, క్లినిక్ ప్లస్ షాంపూ. ఇదైతే నువ్వుల తిమ్మిరి, మా పొలంలో పండే కదా నువ్వులు, దాంతో అయితే చేశాను నువ్వుల తిమ్మిరి, హెల్త్కి మంచిదని. ఇంకా అవి చూడండి, అరిసెలు, చకోడీలు, ఇంకా 4 రకాల ఊరగాయలు, ఇంకా 4 రకాల పళ్ళు మా వారి కోసం. ఇంకా నేను చేసి పెట్టిన మురుకులు, వేరుశెనగ పప్పులు, నెక్స్ట్ వచ్చి వేరుశెనగ పప్పులు ఉడకబెట్టినటివి, ఉడకబెట్టి ఎండబెట్టినటివి, ఇవన్నీ అయితే సిద్ధం చేసేసాము. మా వారైతే ఇవన్నీ తీసుకెళ్తున్నారు. ఇవి కాకుండా ఇంకా కొత్త బట్టలు కూడా తీసుకున్నారు కదా, కొన్ని వీడియోస్లో షేర్ చేశాను కదా మా హస్బెండ్ ఖత్తర్కి వెళ్ళడానికి తీసుకున్న బట్టలని. ఇంకా అవి కూడా ప్యాక్ చేసేస్తూ ఉన్నారు. హ్యాండ్ లగేజ్ వచ్చి 7 kgs, ఇంకా నెక్స్ట్ కార్టూన్లో వచ్చి 25 kgs అయితే ఉంది. మొత్తం ఇవన్నీ వేసిన తర్వాత ఎంత వెయిట్ వస్తుందో చూడాలి ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే చూడండి వీడియో అయితే తీసుకుంటా ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ ఇప్పుడు పార్సల్ అయితే చేస్తూ ఉన్నారు టేప్ వేసి. మా నాన్న అయితే డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చి సంగటి చికెన్ కర్రీ అయితే తింటా ఉన్నారు. వీడు వచ్చి మా రిలేటివ్స్ వల్ల కొడుకు మురుకులు అయితే తింటా ఉన్నాడు కూర్చొని. ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ బట్టలు. ఇంకా ఒక్కటైతే అన్నీ సర్దేస్తారు టేప్ అంతా వేసేసి. చూసేయండి ఫ్రెండ్స్. 8వ తేదీ మార్నింగ్ 11 o'clock అయితే ఫ్లైట్ ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ 2 o'clock అయితే బయలుదేరుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ముందే బయలుదేరి అక్కడ 2 hours ముందే ఉండాలంట ఎయిర్పోర్ట్కి, అందుకోసం వెళ్తూ ఉన్నారు. త్వరగానే నైటే బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా అన్ని డబ్బాలకైతే చూడండి టేప్ అయితే వేసేస్తూ ఉన్నారు. ఇవైతే చకోడీలు, బొంబాయి లకడీలు ఫ్రెండ్స్. ఇంకా ఊరగాయ డబ్బాలకి అన్నిటికీ చూడండి టేప్ అయితే వేసేస్తూ ఉన్నారు. ఇంట్లో వచ్చి గోంగూర ఊరగాయ చేసాము. ఇంట్లో చేసిన ఐటమ్స్ అయితే నువ్వులు తిమ్మిరి, క్యారెట్ బీట్రూట్ హల్వా, మురుకులు, పప్పు చెక్కలు, ఇంకా రవ్వ లడ్డూలు, గోంగూర ఊరగాయ, ఇవైతే ఇంట్లో చేసాం. వేరుశెనగ పప్పులు ఫ్రై, మిగతా అన్నీ బయట నుంచి తీసుకొచ్చుకున్నారు మా హస్బెండ్.
అరిసెలు చూడండి, బేకరీలో తీసుకొచ్చాము. ఇంకా ఒక్కటి అయితే అన్నీ పెట్టేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, డబ్బాల్లో సర్ది టేప్ వేసేస్తూ. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా బాధ వేస్తుంది, ఇంకా ఏడుపు వస్తూ ఉంది. ఈ ట్రాక్టర్ తీసుకొని తప్పు చేసామా అనిపించేస్తూ ఉంది కొన్నిసార్లు అయితే. ఆ ట్రాక్టర్ డివుల వల్లే వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్ మా హస్బెండ్. ఇంకా డివులు కట్టేసి ఇంకా గోల్డ్ అయితే కొంచెం బ్యాంక్లో పెట్టేస్తున్నాం. ఆ గోల్డ్ విడిపించుకోవాలి. విడిపించుకుంటే ఇంకా అప్పులు అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పుడు నిలబడిపోవచ్చు ఎక్కడికి వెళ్ళకుండా. ఇక్కడే ఏదో కొంచెం సంపాదించుకొని తిని హ్యాపీగా ఫ్యామిలీతోనే ఉండొచ్చు. అప్పులు ఉన్నాయని ఇంకా వెళ్తూ ఉన్నారు. ట్రాక్టర్ మా సొంతం అయిపోతే ఇంకా ట్రాక్టర్ డ్రైవింగ్ చేసుకుంటూ బడుగులు ఉన్నప్పుడు పోతూ ఇక్కడే ఉండిపోతారు. మా హస్బెండ్ కూడా చాలా ఫీల్ అవుతూ ఉన్నారు వెళ్ళిపోతున్నారని బాబును వదిలేసి. బాబు అయితే ఎక్కువ వాళ్ళ డాడీ దగ్గరే ఉన్నాడు. వచ్చిన రోజు నుంచి నా దగ్గర కూడా అస్సలు లేడు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీని అయితే అస్సలు వదిలేవాడు కాదు. అందుకోసం అయితే మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు బాబును వదిలేసి వెళ్తున్నానని. ఇంకా ట్రిమ్మర్ కూడా పెట్టుకున్నారు చూడండి, లోపల లగేజ్లోనే మురుకులన్నీ వేసేసి ఇంకా కవర్లో టేప్ అయితే వేసేసారు. ఫైనల్గా ఇంకా రవ్వ లడ్డూలు అయితే పెట్టుకుంటా ఉన్నారు ఒక బాక్స్లో. ఇంకా 2 ఇయర్స్ తర్వాత 1 ఇయర్ తర్వాత మళ్ళీ మా హస్బెండ్ అయితే మా ముందుకు వస్తారు. చూడండి, ఇంకా డబ్బాలో అయితే వేసేసి దానికి కూడా టేప్ అయితే వేసేస్తూ ఉన్నారు, ఊడిపోతాయని అందుకని వేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మా బాబుకైతే ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ప్యాక్ చేసేస్తున్నారో, బాక్స్లో ఎందుకు వేస్తున్నారో అని. నేనైతే చెప్పాను ఊరు వెళ్తున్నారు పప్ప మళ్ళీ వస్తారు అని చెప్పాను, ఏరోప్లేన్లో వెళ్తున్నారని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే పెట్టేసి ఇంకా బాక్స్ అయితే పెద్దది ఉంది కార్టూను, అందుకోసం కొంచెం కట్ చేసి ఇంకా టేప్ అయితే వేస్తూ ఉన్నారు. చూడండి, బాబు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు వాళ్ళ డాడీకి. మా హస్బెండ్ అయితే ఈసారి ఫస్ట్ టైం ఖతర్కి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా అక్కడ పరిస్థితి ఎలా ఉందో, డ్యూటీలు ఎలా ఉంటాయో, ఆ ఇల్లు ఎలా ఉందో మొత్తం అయితే కొంచెం టెన్షన్గా ఉంది. 10 ఇయర్స్ అయితే కువైట్లోనే వర్క్ చేశారు.
ఇంకా అక్కడ కువైటీ అయితే శాలరీ పెంచడం లేదు, 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా అంతంత మాత్రమే ఉందని ఇంకా డ్యూటీలు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసం అయితే Qatar వెళ్ళిపోతున్నారు.
కువైట్లో మా హస్బెండ్ వర్క్ చేసుకున్న ఇంట్లో డ్యూటీలు చేయాలి. ఆయన కువైటీ కొత్త ఇల్లు కడుతున్నారు. ఆ కొత్త ఇంటికి సంబంధించిన డ్యూటీలన్నీ చేయాలి, అక్కడ పనులన్నీ చేయాలి. అవన్నీ చేయలేక ఇంకా మా హస్బెండ్ అయితే ఈసారి ఖత్తర్కి బయలుదేరుతా ఉన్నారు. ఖత్తర్లో వచ్చి 1500 రియాలు ఫ్రెండ్స్ శాలరీ అయితే, మన ఇండియా డబ్బులు 30,000 చిల్లర అయితే వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే. లగేజ్ అయితే చూడండి, నేను మా హస్బెండ్ అయితే ప్యాక్ చేసేసాం టేప్ వేసేసి. బాబు అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా వెయిట్ అయితే వేయించుకొని వచ్చేసాం ముందే, టేప్ వేయక ముందే. 15 కేజీలు అయితే ఉంది కార్టూన్లో. ఇంకా హ్యాండ్ లగేజ్ వచ్చి 5.5 కేజీ అయితే వచ్చింది. ఇంకా లగేజ్ అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. లగేజ్తో ఏం ప్రాబ్లం అయితే లేదు, ఎక్కువేం లేదు కాబట్టి. ఇంకా మా బాబు అయితే చూడండి అరుస్తూ ఉన్నాడు టేప్ ఇవ్వమని. ఇంకా టేప్ అయితే ఇచ్చేస్తే చూడండి మొత్తం అయితే పీకేశాడు. ఇంకా మా నాన్న ఆ టేప్ తీసుకున్నాడంట, ఏడుస్తూ ఉన్నాడు చూడండి. కోపం వచ్చి పడేసి ఇంకా కింద పడిపోయి ఏడుస్తూ ఉన్నాడు అలిగి టేప్ తీసుకున్నందుకు. వాళ్ళ డాడీ ఇచ్చేసారు మళ్ళీ చేతిలో, ఆడుతూ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లగేజ్ అయితే చూడండి రెడీ అయిపోయింది, పక్కన అయితే పెట్టేసాం. ఇంకా నైట్ అయితే 1 o'clock అయింది. మా వారికి అయితే నా చేతితో టీ అయితే పెట్టించేసాను. బాబు నిద్రపోతూ ఉంటే ఇంకా లేపి బాబుతో కాసేపు మాట్లాడి ఇంకా చేతిలో డబ్బులు అయితే పెట్టారు బాబుకి. ఇంకా నేను పోయేసి వస్తాను ఏరోప్లేన్లో, నీకు సైకిల్ తీసుకొస్తానని చెప్పి మా వారు అయితే బాబుతో కాసేపు మాట్లాడారు. ఇంకా షూస్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు, సాక్సులు తీసుకొచ్చి ఇచ్చాడు బాబు చూడండి మా వారికి వేసుకోమని. నేను వస్తాను పోదామని చెప్తా ఉన్నాడు. నువ్వు వద్దు వండు అంటే లేదు నేను వస్తానని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు బైక్లో ఫుల్గా ఏడ్చేసాడు ఫ్రెండ్స్, అస్సలు పోనివ్వలేదు. వెళ్ళిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫుల్ ఏడ్చేసాడు. ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా మా తమ్ముడు, మా నాన్న, మా హస్బెండ్ అయితే వెళ్ళారు ఎయిర్పోర్ట్కి. ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరకు అయితే వచ్చేసారు చూడండి. ఇదైతే చెన్నై ఎయిర్పోర్ట్.
బైక్లో నాయుడుపేట వరకు వెళ్ళేసి ఇంకా నాయుడుపేట నుంచి కార్లో అయితే వచ్చేసారు చెన్నైకి. చూడండి, మార్నింగ్ 6 o'clock అయింది. ఇంకా ఏరోప్లేన్స్ అయితే చూడండి తిరుగుతూ ఉన్నాయి. కొన్ని వీడియో అయితే తీసి పెట్టారు మా హస్బెండ్, అవైతే మీకోసం పోస్ట్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఖత్తరి డైరెక్ట్ ఫ్లైట్ అయితే వేయలేదు. చెన్నై నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి ఖత్తర్కి అయితే వేస్తున్నాడు. ఇంకా ఢిల్లీకి వెళ్ళి 5 అవర్స్ అయితే వెయిటింగ్ చేయాలి. 5 అవర్స్ వెయిటింగ్ తర్వాత next Qatar flight. Okay friends, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంకా ఇదైతే ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ మా హస్బెండ్. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా మాకైతే చాలా బాధేస్తుంది మా హస్బెండ్ వెళ్ళిపోయేసరికి.